చదువు బాగా రావాలంటే ఏ దేవుణ్ణి పూజించాలో మీకు తెలుసా? లోకంలో తమ పిల్లలకు విద్య బాగా రావాలని కోరుకోని తల్లిదండ్రులు ఉండరు. చదువులో అగ్రస్థానం చేరుకోవాలని చేయించని పూజలు ఉండవు. ప్రదక్షిణలు, ఉపవాసాలు, దానాలు, ధర్మాలు, హోమాలు ఇలా ఎన్నో విన్యాసాలు. తమ చేతిలోనే ఉండే పలు కీలక విషయాలను తెలుసుకోకుండా ఎవరు ఏది చెబితే దాన్ని ఆచరించడం పరిపాటిగా మారింది. దేవుడు ఉన్నది కోరికలు తీర్చడానికే అన్న భావన నుంచి మొదలు బయటకు రావాలి. అనంత విశ్వాన్ని శాసిస్తూ పరిపాలిస్తున్న ఆ తల్లి కృప ఉంటే అన్ని వస్తాయి. అయితే ధర్మబద్ధమైన కోరికలు తప్పు కాదు. కాబట్టి ఎవరికి వారు తమ పిల్లలు మంచిగా చదువుకోవాలని ఆకాంక్షించడం అంతకన్నా తప్పు కాదు. దీనికోసం పెద్దలు, వేద విద్యావేత్తలు చెప్పిన కీలకమైన విషయం ఇది. అయితే దీన్ని ఇంతేనా అని అనకుండా విశ్వాసం ఉంచి ఆచరిస్తే అనతి కాలంలో దీని ఫలితం లభిస్తుంది. ఎవరిని పూజిస్తే చదువులు బాగా వస్తాయి? అందరికీ తెలిసిన నిత్యపారాయణ స్తోత్రం శ్రీ లలితా సహస్రనామం. ఇది అమ్మవారి వైభవం వివరించిన నామాలు. అంతేకాదు విశ్వరహస్యాలు, శ్రీ విద్యా విశేషాలు సహితం దీనిలో ఉన్నాయి. అయితే ఈ స్తోత్రాన్ని చెప్పిన వాగ్దేవతలను పూజిస్తే చాలు, మీ పిల్లలకు విద్య తప్పకుండా వస్తుంది. ఆయా రంగాల్లో వారు విశేషంగా రాణిస్తారు. ఎవరు వారు? అమ్మవారి నుంచి అవతరించిన వాగ్దేవతలు అమ్మ వైభవాన్ని కీర్తిస్తారు. వారు ఎనిమిది మంది. వీరు వాక్కుకు అధిష్టాన దేవతలు, శబ్దబ్రహ్మకు సగుణ రూపాలు. వారు వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జైని, సర్వేశ్వరి, కౌళిని. వీరి నామాలను నిత్యం ఉదయం, సాయంత్రం స్నానానంతరం జపిస్తే తప్పక విశేష ఫలితం వస్తుంది. పూర్తి విశ్వాసంతో ఒక మంచి రోజున మీ పిల్లలకు వీటిని ఉపదేశించండి. వీలైతే మీ ఇంట్లో ఒక పేపర్పై మంచిగా రాసి అందరికీ కనిపించేటట్లు అతికించండి. నిత్యం ఈ దేవతలను స్మరిస్తే మంచి విద్యావంతులు అవుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.